Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
కావలిపట్టణం పదహారవ వార్డు ఇందిరమ్మ కాలనీలో ప్రభుత్వ సంక్షేమ పథకాలు నేరుగా లబ్ధిదారుల గడపలకు చేరుతున్నాయి. అధికారులు, పార్టీ నాయకులతో కలిసి ఇంటింటికి వెళ్లిన కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి ఎన్టీఆర్ భరోసా పెన్షన్లను లబ్ధిదారులకు స్వయంగా అందజేశారు. వృద్ధులు, వికలాంగులు, వితంతుల ముఖాల్లో చిరునవ్వులు నింపిన ఈ కార్యక్రమం ప్రజా సంక్షేమమే లక్ష్యంగా కావలి అభివృద్ధికి కట్టుబడి ఉన్నామని ఎమ్మెల్యే ఈ సందర్భంగా తెలిపారు.
ఓకే ఓకే అమ్మా. ఏ నువ్వు కూడా ఫోటో తీసుకోవాలి నా చేత. ఎవరమ్మా? బాగున్నారా? ఓకే అమ్మా. కూర్చో పెద్దాయన. కూర్చో. ఏం పేరు నీ పేరు? అటు అటు తిరుగు, అటు తిరుగు. పురుషోత్తం. పట్టుకో. ఆడేస్తారా? ఓకే.
లేదు తాత.
సార్, ఒక మాట వేరే వాళ్ళు ఏమ్మా మీరు ఒకసారి వీళ్ళకి ఇవ్వండి. కూర్చో పెద్దాయన, కూర్చో. ఏం పేరు నీ పేరు? అటు అటు తిరుగు, అటు తిరుగు. పురుషోత్తం పక్కో.
చూడండి,
ఆడేస్తారా? ఓకే,
లేదు తాత.
మీరు ఒకసారి వీళ్ళకి ఇవ్వండి.
ఒకసారి దాంట్లోకి వెళ్ళి యాప్లోకి డ్యూటీస్ అని ఉంటుంది, దాంట్లో పెన్షన్లు పంప
ఏ ఊరు? అమ్మా బాగున్నారా?
అన్న ఒకసారి చూడండి అంతా వస్తుందా బాలాజీ? ఒకసారి దాంట్లోకి వెళ్ళి యాప్లోకి డ్యూటీస్ అని ఉంటుంది, దాంట్లో పెన్షన్లు పంప
ఏ ఊరు? అమ్మా బాగున్నారా? ఏళ్ళూరు రోడ్డు మీద కూడా గట్ట అంత గమ్ము ఎంత చేస్తే అరగంటలు అయిపోద్ది.
మొత్తం ఇల్లేనా?
అందరికీ నమస్కారాలు. ఈ రోజున పదహారవ వార్డులో రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రతి నెల ఒకటో తేదీన పంచేటువంటి పెన్షన్ల కార్యక్రమాన్ని ఈరోజు ఈ వార్డులో పేదలకందరికీ కూడా అందించడం జరిగింది. రేపటి రోజు ఆదివారం కావడంతో ఒకరోజు ముందుగానే రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు గారి ఆలోచనల మేరకు ముందుగానే అవ్వాతాతలందరికీ కూడా పెన్షన్లు అందించేందుకు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పేదల పండుగ ఒకటో తేదీ వస్తుందంటే ప్రతి ఒక్క పేదవారు ఆనందంగా ఎదురు చూసేటువంటి వేళ. రేపటి రోజు ఆదివారం ముందు రోజునే ఇస్తున్నటువంటి ప్రభుత్వం ఏదన్నా ఉంది అంటే అది ఒక్క తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన సంకీర్ణ ప్రభుత్వమని ఈ సందర్భంగా తెలియజేస్తూ, పేదలను కంటికి రెప్పలాగా కాపాడేటువంటి ప్రభుత్వం ఓన్లీ చంద్రబాబు నాయుడు మాత్రమే సాధ్యమవుతుందని, అందరినీ ఆనందింపచేయటం కోసం, అందరి బడుగు బలహీన వర్గాల జీవితాల్లో వెలుగులు నింపడం కోసం రాష్ట్ర అభివృద్ధి ప్రదాత అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు చేసేటువంటి ప్రతి సంకల్పానికి అందరి యొక్క ఆలోచనలకు అనుగుణంగా ఈ రోజున ఈ కార్యక్రమాలన్నీ కూడా చేయటం జరుగుతుందని సందర్భంగా తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ ఇందిరమ్మ కాలనీ రెండు వేల ఎనిమిదిలో దీన్ని ప్రారంభించి పట్టాలిచ్చి పేదలందరినీ కూడా ఊరికి దూరంగా తీసుకొచ్చి ఇక్కడ అందరికీ స్థిర నివాసం ఏర్పడే అవకాశాలు కల్పించిన, మౌలిక సదుపాయాలు కల్పించడంలో గత పాలకుల యొక్క నిర్లక్ష్యం వల్ల ఈరోజు కూడా ఈ కాలనీలన్నీ కూడా ఇప్పటికి కూడా రోడ్లు లేక నో రోడ్లు నోచుకోలేక ఈరోజు పేదలందరూ కూడా ఇబ్బందులు పడుతున్నారు. ఈ సందర్భంగా కోటి అరవై లక్షల రూపాయలతో మొట్టమొదటి కాలనీకి వచ్చేటువంటి అప్రోచ్ చాలా ఇబ్బందిగా ఉంటే, వర్షాకాలం చాలా ఇబ్బందులు ఎదుర్కొంటుంటే, ఇక్కడ ఏ ఒక్కరు కూడా వన్ not eight దగ్గర నుంచి స్కూల్ వ్యాన్ల దగ్గర నుంచి ఎవరైనా కూడా ఇక్కడికి రావాలంటే చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్న తరుణంలో కోటి అరవై లక్షల రూపాయలతో ఇక్కడ సిమెంట్ రోడ్డును కూడా మంజూరు చేసి పూర్తి చేయడం కూడా జరిగింది. అతి తొందరలో ఈ కాలనీకి ఇంకొక నాలుగు రోడ్లు కూడా ఇప్పుడు నివేదికలు ప్రభుత్వానికి పంపించున్నాం. అతి తొందరలో ఇంకొక నాలుగు రోడ్లు కూడా వేసి రాబోయేటువంటి ఇరవై తొమ్మిది ఎన్నికల నాటికి ప్రతి రోడ్డు కూడా సిమెంట్ రోడ్డుగా ఉండేటట్టు, డ్రైనేజీలు కూడా ఉండేటట్టు, ముఖ్యంగా డ్రింకింగ్ వాటర్ సమస్య ఇంకా ఉంది. నేను ఎమ్మెల్యేగా వచ్చిన తర్వాత ట్యాపులన్నీ బిగించారు, ఇంకా నీళ్లు వదలలేదు. అతి తొందరలో కూడా వీళ్ళందరికీ కూడా ఇళ్ళకి నీళ్లు ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా చేసి ఇందిరమ్మ కాలనీ వాసులని సమాజంలో ఒక ఉన్నతమైన కాలనీగా దీన్ని తీర్చిదిద్దే దాంట్లో తప్పకుండా మీ అందరికీ తోడుగా నీడగా అండగా ఉంటారని కూడా మరొకసారి ఈ కాలనీ వాసులందరికీ కూడా తెలియజేస్తున్నా. ఈ కావలి కనకపట్నం దిశగా అడుగులు వేస్తున్నటువంటి వేళ కావలిలో ఎక్కడ కూడా అవాంతర సంఘటనలు తావు లేకుండా ప్రజలందరూ సుఖశాంతులతో జీవించే విధంగా, ప్రజలకు కావాల్సిన మౌలిక సదుపాయాలు అన్నీ కూడా అందించే విధంగా తాగునీరు మొదలుకొని సిమెంట్ రోడ్లు కానించి, డ్రైనేజీ కానించి, శానిటేషన్ కానించి అన్నింటినీ కూడా అభివృద్ధి పరుచుకుంటూ కావలి ఒక మోడల్ నగరంగా అభివృద్ధి చెందేటట్టు తప్పకుండా కృషి చేస్తున్నామనే విషయాన్ని కూడా ప్రజలానికానికి తెలియజేస్తున్నా. ధన్యవాదాలు.